అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రమనే కాదు, దేశవ్యాప్తంగా కూడా హాట్ టాపిక్ గా మారింది. అదే పాస్టర్ ప్రవీణ్ హత్య. అది హత్య లేకుంటే యాక్సిడెంట్ అనేది ఇవాళ ప్రభుత్వం కాదు, యావత్తు క్రైస్తవ సంఘాలు కానివ్వండి, ఇతరత్ర ఎవరైనా కానివ్వండి, దీనికి ఎప్పుడు తెరపడుతుంది అనే దాని మీద ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. అసలు ఏంటి ఇది, ఇంతవరకు దారితీయడానికి గల కారణాలు ఏంటి? ఇవాళ క్రైస్తవుల్లో ఉన్నటువంటి కొంతమంది పాస్టర్స్ ఎవరైతే వాళ్ళు దీన్ని పోర్ట్రే చేస్తున్నారా, లేకుంటే రాజకీయ పరంగా దీన్ని రుద్దాలని చూస్తున్నారా అని ఒక పక్క హిందువులు, ముస్లింలు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మరో పక్క చూడపోతే హిందువులు వారు ఎవరికంటే గొప్ప క్రైస్తవ్యం అంటే హిందువులు అంటారు. వీరు ఇరువురిని కూడా పోర్ట్రే చేసుకుంటూ మరలా ఇటు ముస్లిం అంటే ఇస్లామిక్ వాళ్ళు, ఇలా ఒకరి మీద ఒకరు పడి ఈ విధంగా దేశానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు అనేది ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకు ఈ విధంగా అంటున్నానంటే, ఫస్ట్ మన మతాన్ని మనం గౌరవించుకోవాలి, పరమతాన్ని కూడా అదే విధంగా గౌరవించాలి. మన మతంలో ఉన్నటువంటి నీతి సూక్తులు ఏదైనా చెప్పాలి అని అనుకుంటే అంతవరకే పరిమితి కావాలి. ఎక్కడ దేవాలయాల్లో చెప్పుకోవాలి, క్రైస్తవులు అయితే చర్చిలో చెప్పుకోవాలి, ముస్లింలు అయితే అక్కడ నమాజ్ చేసుకునేటువంటి మసీదులో చెప్పాలి. అవి కాకుండా వీరు వీరి స్వార్థపూరితమైన ఆలోచనలతో ఎప్పుడైతే టీవీ ముందుకు వచ్చి డిబేట్లు పెడుతూ ఉన్నారో, ఈ డిబేట్లు పెడుతూ ఉన్నంతసేపు కొంతమంది స్వార్థపూరితమైన ఆలోచనల ద్వారా లేనిపోని ఆలోచనలు మతాలలో, క్రైస్తవులలో కానివ్వండి, ముస్లింలలో కానివ్వండి, హిందువులలో కానివ్వండి పుట్టిస్తున్నారు. ఇది ఎవరికి మేలు జరుగుతుంది? ఏమి మీరు దీన్ని జనాల్లోకి తీసుకువెళ్తున్నారు? క్రైస్తవులు ఉంటే క్రైస్తవులు ఎవరికంటే మీరు గొప్పవారు కాదు కదా. ఈ అంతకుముందు ఉన్నటువంటి పెద్దలు ఉన్నారు క్రైస్తవుల్లో, వారు ఎవరు కూడా ఇటువరకు గతంలో ఈ విధంగా చేసిన వాళ్ళు ఎవరు లేరే. అదేవిధంగా హిందువుల్లో కూడా ఉన్నారు. ఏ చిన్నజీయర్ స్వామీజీ కంటే గొప్ప వాళ్ళ మీరు? లేకుంటే పుట్టపర్తి సాయిబాబా కంటే ఏమైనా గొప్పవారా మీరు? వారు ఇలాంటి ఎలిగేషన్స్ ఎప్పుడూ లేపలేదే. ఒకరి మతం మీద ఒకళ్ళు ఈ విధంగా చెప్పుకోవటం అనేది. మహమ్మద్ ప్రవక్త అంటే వాళ్ళు ముందుకు వస్తారు. వాళ్ళు ఎవరైతే ముందుకొచ్చి ఈ విధంగా వాయిస్లు ఇచ్చి డిబేట్లలో కూర్చొని చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వారి సొంత ప్రయోజనాల కోసమే చేస్తున్నారే తప్ప దీన్ని మతాల మీదకి పోస్తున్నాము అనేటువంటిది వాళ్ళు ఎందుకు విస్మరిస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. ఎవరికి ఏ కూడు పెడుతుందండి ఇది? ఇటు చూడబోతే క్రైస్తవులు, ఇటు చూడబోతే ముస్లింలు, ఇటు చూడబోతే హిందువులు. భారతదేశం అన్ని మతాలు జాతులు కలిస్తేనే కదా భారతదేశం. అలా కాకుండా ఇవాళ వ్యత్యాసాలు చూస్తూ ఉన్నారే. పగడాల ప్రవీణ్ కుమార్ ఆయన చనిపోయిన తర్వాత అది యాక్సిడెంటా, తర్వాత అది హత్య చేశారా అనేది సెకండరీ, అది పక్కన పెట్టండి. చనిపోయిన ఆయన తిరిగి వస్తాడా? రాడు.
ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఇప్పటి వరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు అని అంటే దానిలో ఉన్నటువంటి గూఢార్థం ఏంటి అంటే పోస్ట్ మార్టం రిపోర్టు అదేవిధంగా పారదర్శకంగా చేయట్లేదు దర్యాప్తు. 300 సీసీ ఫుటేజీలు తీశారని అంటున్నారు. 300 సీసీ ఫుటేజీల్లో ఇప్పుడు ఎవరైతే యూట్యూబ్ ఛానల్స్ అంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మరీ దరిద్రంగా తయారైంది. వాళ్ళ వాళ్ళ ఛానల్స్ వాళ్ళ వాళ్ళ టీఆర్పీ రేటింగ్ల కోసం ఛానల్స్ అన్ని వ్యవస్థల మీద నిర్వీర్యం చేస్తున్నారు. ఇటు క్రైస్తవుల మీద కానివ్వండి, ఇస్లామిక్ మతం మీద కానివ్వండి, హిందువుల మీద కానివ్వండి, వాళ్ళు వాళ్ళ టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడానికి డిబేట్లు ఏర్పాటు చేస్తున్నారు తప్ప దీనివల్ల ఏమన్నా ఎవరికి కూడు పెడుతుంది ఇదంతా? ఇవాళ చనిపోయినటువంటి ఆ పగడాల ప్రవీణ్ కుమార్ ఏమైనా తిరిగి వస్తాడు? కాదు. ఆయన అడ్డం పెట్టుకొని ఇవాళ కొంతమంది రాజకీయ నాయకులు దీన్ని తెలుగుదేశం పార్టీ మీదకి, కూటమి ప్రభుత్వం మీదకి రుద్దాలని చూస్తున్నారని ఇవాళ టీవీ ఛానల్స్, ప్రముఖంగా ఉన్నటువంటి టీవీ ఛానల్స్, అదే TV5 కానివ్వండి, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి కానివ్వండి, ఇంకోటి ఇంకోటి ఇతరత్ర ఇలాంటివన్నీ కూడా వాళ్ళ మీదకి రుద్దుతా ఉన్నారు. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? హర్ష కుమారు తను కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ, తను దీన్ని రాజకీయంగా రుద్ది అటు తీసుకెళ్తూ ఉన్నాడు. ఇది ఒక కులానికి సంబంధించి మతానికి సంబంధించినటువంటి పాస్టర్ చనిపోతే నువ్వు రాజకీయంగా తీసుకెళ్లి కూటమి ప్రభుత్వానికి ఎందుకు రుద్దుతున్నావు అంటే నీ వ్యక్తిగత కక్షలు కూడా తీసుకొచ్చేసి దీనిలో రుద్దుతున్నావు. ఒక పక్క చూడబోతే ఆయన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్, ఆయన స్వార్థపూరితమైన ఆలోచనలు, నీ పార్టీ కొంచెం పక్కన పెట్టు, నువ్వు వేరే పార్టీ మీద రుద్దడం పక్కన పెట్టు, ముందు నీ తోటి పాస్టర్ చనిపోయాడు కదా, ఆ కుటుంబానికి సానుభూతిని తెలియజేయండి. వాళ్ళ కుటుంబం వాళ్ళు ఏమన్నారు? చనిపోయిన నా భర్త ఎలాగో తిరిగి రాడు, ప్రభు సేవ చేయడానికి వచ్చాడు, చనిపోయాడు, తిరిగి వెళ్ళిపోయాడు, నేను ఎవరిని నిందించదలుచుకోలేదని నేను, వాళ్ళకి లేనిది మీకెందుకు? ఇదంతా రాజకీయం చేస్తున్నారు. ఇంకో పక్క చూడకపోతే అతని పేరు కరుణాకర్ సద్గుణ, అతను ఒకడు, ఇతను ఒకడు రాధా మనోహర్ దాస్, ఇతనైతే డైరెక్ట్ గా చర్చిల్లోకి వెళ్ళి అందరినీ ఎగతాళి చేసినట్టుగా గొర్రెలు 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 అన్నారు. నీకేం పని అసలు? నువ్వెవరిని ఎవరు నువ్వు నిందించడానికి? నిన్ను చూసే క్రైస్తవులు వేస్తున్నారు, క్రైస్తవులు కూడా అదే విధంగా అంటున్నారు. సీతాదేవిని, రాముడు సీత విషయాలు వాళ్ళు మాట్లాడినందువల్లే కదా ఈ రోజున ఇంత వివాదంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగానే దేశవ్యాప్తంగా ముదురుతూ ఉన్నటువంటి విషయం. మీరు ఏదైతే ప్రజా సంఘాల నాయకులు కానివ్వండి, ఎవరైతే రాజకీయంగా దీన్ని కుట్ర కోణాలు చూసి ఎవరైతే దీన్ని చేయాలని చూస్తున్నారో దయచేసి మీ ప్రయత్నాలు మానుకోండి. మీకు ఏ కులాల మీద అయినా కానీ ఏ మతాల మీద అయినా కానీ ప్రాతినిధ్యం మీరు వహించాలి అని అనుకుంటే అసలు మీరెవరే? అసలు మీరెవరు? మీ టీఆర్పీ రేటింగ్లు పెంచుకోవడానికి, మీ ఛానల్స్ వ్యూస్ సబ్స్క్రైబర్స్ పెరగడానికి ఇష్టానుసారంగా. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ చనిపోయిన తర్వాత ప్రాథమిక దర్యాప్తు జరుగుతూ ఉంటే ఐజీ గారు ఏమని ఇచ్చారంటే స్టేట్మెంట్, ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ పారదర్శకంగా జరుగుతున్నటువంటి ఈ దర్యాప్తుని మీరు సహకరించే విధంగా ఉండాలి అని అంటే మీకు ఏదైనా ఎవిడెన్స్ దొరికితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు తెలియచేయండి అని చెప్పేసి అంటారు. అక్కడ సీసీ ఫుటేజ్లు కొన్ని దొరికాయన్నారు. డైరెక్ట్ గా ఛానల్స్ వాళ్ళు వెళ్ళి తీసుకుంటున్నారు. Who are you? నువ్వెవరు అసలు? నీ ఛానల్ టీఆర్పీ రేటింగ్ కోసం పెంచుకోవడానికి నువ్వు అక్కడికి వెళ్ళి ఆ ఛానల్ సీసీ ఫుటేజ్ తీసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పోలీసు వాళ్ళకి ఇవ్వకుండా నీ ఛానల్లో నువ్వు టెలికాస్ట్ చేసి ప్రవీణ్ ఇది చేశాడు, ప్రవీణ్ అది చేశాడు, ప్రవీణ్ ఇది చేశాడు, నీకెందుకయ్యా బాబు? పోలీసు వాళ్ళకి ఇవ్వండి, ప్రాథమిక దర్యాప్తుకి సహకరించండి మీరు కూడా. ఛానల్స్ ఉన్నంత మాత్రాన ఆ ఛానల్స్ ఇలాంటి వాటి మీద రుద్దుకొని మన టీఆర్పీ రేటింగ్ పెంచుకోవాలని యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, తర్వాత అదేవిధంగా సోషల్ మీడియా కానివ్వండి, ఇలాంటి కుటుంబాల మీద భారాలు పడుతూ ఉన్నాయి. అలాంటివి వద్దు. దయచేసి ఎవరైనా కానీ గుర్తు పెట్టుకోండి. అది హిందూ మతమైనా కానీ గౌరవించండి, ముస్లిం మతమైనా కానీ గౌరవించండి, తర్వాత క్రైస్తవులైనా కానీ గౌరవించండి. సకల సమ్మేళనం, సకల మతాల సమ్మేళనం ఉంటేనే భారతదేశం. పవిత్ర భారతదేశాన్ని ఈ విధంగా అపవిత్రపరచాలని ఎవరైతే మతోన్మాదులు ముందుకు వచ్చేసి మాట్లాడుతూ ఉన్నారో, అది హిందుత్వంలో కానివ్వండి, క్రైస్తవ్యంలో కానివ్వండి, ముస్లింలో కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, దయచేసి ఇలాంటివి మానుకోండి. మీ వల్ల గతంలో ఏ విధంగా అయితే జరిగిందో, బాబ్రీ మసీదు కూల్చివేసి రామ మందిరాన్ని నిర్మించాలని చెప్పేసి అప్పుడు గొడవలు జరిగినాయి. అవి అంతటితో సమస్య పోయింది. మరలా ఇప్పుడు మీ వల్ల ఇప్పుడు మళ్ళీ గొడవలు జరిగేటట్టుగా ఉన్నాయి. ఎవరి స్వార్థపూరితమైన ఆలోచనల కోసం ఇదంతా చేస్తూ ఉన్నారు? దయచేసి గమనించండి. అందరూ ఒకటే, అందరూ సమానమే. ఈ సమానతత్వాన్ని మనం పాటించాలి, అందరూ పాటించే విధంగా ప్రార్థించాలి. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ఏ క్రైస్తవ్యం కాదు, ఏ ఇస్లామిక్ కాదు, ఏ హిందుత్వం కాదు, అందరం సమానమే. Thank you, thank you very much.